Telangana మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రేపు Telangana మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. మొత్తం ముగ్గురికి చోటు దక్కే అవకాశాలున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవుల్లోంచి తొలి విడతలో ముగ్గురికి చోటు దక్కనుంది. ఈ విస్తరణ ప్రభుత్వంపై ప్రజల విశ్వాసాన్ని పెంపొందించడానికి, అన్ని వర్గాలకు సమతుల్య ప్రాతినిధ్యం కల్పించడానికి ఒక ముఖ్యమైన అడుగ్గా భావిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణలో కొత్తగా ఎవరు అడుగు పెడతారనేది Telangana రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth reddy ఎంపిక చేసేటప్పుడు పలు కీలక అంశాలను పరిగణలోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. సామాజిక సమతుల్యత, ప్రాంతీయ ప్రాతినిధ్యం, ఎన్నికల్లో అభ్యర్థుల పనితీరు, పార్టీ పట్ల వారి విధేయత, అనుభవం వంటి అంశాలు ఎంపికలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ప్రస్తుతం ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పేర్లు ఒకసారి చూస్తే పి సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే, నిజామాబాద్ జిల్లా నుంచి ఈయన పేరు దాదాపు ఖాయంగా వినిపిస్తోంది. ఈయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే, రెడ్డి సామాజిక వర్గం నుంచి కీలక ప్రాతినిధ్యం కల్పించే అవకాశం ఉంది. ఈయన పేరు కూడా మంత్రివర్గ రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. గడ్డం వివేక్ వెంకటస్వామి, చెన్నూరు ఎమ్మెల్యే, ఆదిలాబాద్ జిల్లా నుంచి షెడ్యూల్డ్ కులాల ప్రాతినిధ్యం కోసం ఈయన పేరును పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. పార్టీలో చేరేటప్పుడే ఈయనకు మంత్రి పదవిపై హామీ ఇచ్చినట్లుగా వార్తలున్నాయి. వాకిటి శ్రీహరి, మక్తల్ ఎమ్మెల్యే, ముదిరాజు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం కల్పించాలనుకుంటే మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన శ్రీహరి పేరు రేసులో ఉంది. ఇక అమీర్ అలీ ఖాన్, ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీలోని ఏకైక మైనారిటీ శాసనసభ్యుడు కావడంతో మైనారిటీ ప్రాతినిధ్యం కోసం ఈయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. ఇక మల్రెడ్డి రంగారెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, రంగారెడ్డి జిల్లా నుంచి రెడ్డి సామాజిక వర్గం నుంచి ఈయన పేరు కూడా పరిగణలో ఉన్నట్లు సమాచారం. ఈ పేర్లు కేవలం అంచనాలు మాత్రమే. తుది జాబితా పార్టీ అధిష్టానం నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. నేడు సాయంత్రం రాజ్భవన్ నుండి అధికారిక ప్రకటన వెలువడనున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం గడిచినప్పటికీ 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ముఖ్యమంత్రి Revanth reddy వద్ద ప్రస్తుతం హోంశాఖతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి, విద్య, సాధారణ పరిపాలన వంటి కీలక శాఖలున్నాయి. ఈ విస్తరణ ద్వారా ఈ శాఖలను కొత్త మంత్రులకు అప్పగించి పాలనా భారాన్ని తగ్గించడంతో పాటు వివిధ శాఖల్లో పనితీరును మెరుగుపరచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ విస్తరణ పార్టీని మరింత బలోపేతం చేస్తుందని, ప్రజల్లో ప్రభుత్వం పట్ల సానుకూలతను పెంచుతుందని భావిస్తున్నారు. కేబినెట్లో ఎస్సీ, బీసీ, ఓసీలకు అవకాశం ఇవ్వనుంది.
ఓసీ నుంచి సుదర్శన్ రెడ్డి, బీసీ నుంచి వాకిటి శ్రీహరి, ఎస్సీ నుంచి గడ్డం ప్రసాద్లకు మంత్రివర్గంలోకి తీసుకోనుండగా ప్రస్తుతం స్పీకర్గా ఉన్న గడ్డం ప్రసాద్ స్థానంలో మరొకరికి అవకాశం కల్పించే దిశగా కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు సమాచారం. గత కొంతకాలంగా Telangana Cabinet విస్తరణపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. 6 మంత్రి పదవులు ఖాళీగా ఉండగా ఇందులో 4 స్థానాలను భర్తీ చేయనుందనే చర్చ జరిగింది. మైనారిటీలకు ఇవ్వాలనుకుంటే మరొకరికి అవకాశం కల్పించాల్సి ఉంది. ఇక మంత్రి పదవి రేసులో పలువురు ఎమ్మెల్యేల పేర్లు ప్రముఖంగా వినిపించాయి. వారిలో Chennur MLA Gaddam Vivek Venkataswamy, Devarakonda MLA Balunayak, Ibrahimpatnam Malreddy Rangareddy, Makthal MLA Vakiti Srihari, Munugode MLA Komatireddy Rajagopal రెడ్డిలు ఉన్నారు. ఈ అంశంపై అధికారిక ప్రకటన కూడా వెలువడాల్సి ఉంది. ఇక Telangana మంత్రివర్గ విస్తరణ త్వరలో జరుగుతుందన్న వార్తల నేపథ్యంలో ఆశావాహులు కూడా అప్రమత్తమయ్యారు. తమకు మంత్రి పదవులు ఇవ్వాలంటూ కాంగ్రెస్ హైకమాండ్కు వినతులు చేస్తున్నారు. ఇందులో భాగంగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షుడు Kharge, AICC general secretary KC వేణుగోపాల్ను కలిశారు. వీరిలో అడ్లూరి లక్ష్మణ్, మందుల సామేల్, కాలె యాదయ్య, కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నారు. గత నెల రోజులుగా కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు పీసీసీ, సీఎం, రాష్ట్ర ఇన్ఛార్జును కలిసి మంత్రివర్గంలో తమ సామాజిక వర్గం ఎమ్మెల్యేలకు స్థానం కల్పించాలని విజ్ఞాపనలు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా నలుగురు ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడుతూ మంత్రివర్గంలో తప్పనిసరిగా తమకు స్థానం కల్పించాలని ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, కేసీ వేణుగోపాల్ను కోరామన్నారు. తమ సామాజిక వర్గం నేతలకు మంత్రివర్గంలో స్థానం పట్ల అధిష్టాన పెద్దలు సానుకూలంగా స్పందించారని కూడా తెలిపారు. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరిగినా తమ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఉంటుందని భావిస్తున్నామని అన్నారు. ఇది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన 6 ఎమ్మెల్యేల అంశం కాదని, యావత్ మాదిగ ప్రజలకు సంబంధించిన అంశమని తెలిపారు. 200% న్యాయం జరుగుతుందని భావిస్తున్నామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక తమ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో స్థానంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి లేఖ సైతం రాశామన్నారు. అపాయింట్మెంట్ దొరికితే రాహుల్ గాంధీని కలిసి డిమాండ్లు తెలియజేస్తామన్నారు. తాము ఎవరికీ వ్యతిరేకం కాదని, మాదిగ సామాజిక వర్గీయులు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ రాజకీయంగా కీలక పదవుల్లో ప్రాతినిధ్యం లేదన్నారు. ప్రస్తుతం Telangana కాంగ్రెస్లో ఉన్న 6 మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేల్లో అధిష్టానం ఎవరికి మంత్రి పదవిచ్చినా అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు. మంత్రివర్గంలో ఉన్న కొందరు తమ సామాజిక వర్గం పేరు చెప్పుకుంటున్నారని, Telangana మంత్రివర్గంలో ఇప్పటి వరకు ఎటువంటి మాదిగలు లేరన్నారు. నిజమైన మాదిగలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతున్నామని నలుగురు ఎమ్మెల్యేలు పేర్కొన్నారు.